నమస్కారం అండి. చూడండి, ఈ మొక్క ఇలాగ 2 అడుగులు సుమారు ఉన్న మొక్కనే భూమిలో పెట్టి ఇంత అద్భుతమైనటువంటి వృక్షం కింద తయారు చేసింది మన సాయి ప్రాపర్టీస్. మన సాయి ప్రాపర్టీస్ కంపెనీకి ఉన్నటువంటి అనుభవం ఈ రెడ్ శాండిల్ వెంచర్ పామ్ ల్యాండింగ్ వెంచర్లో ఇంకే కంపెనీకి లేదండి. అసలు మనం ఎర్రచందనం పెంపకంలో ఏకైక అగ్రగామి సంస్థ అని చెప్పుకోవడానికే అక్షరాల సాయి ప్రాపర్టీస్కే ఆ పదం చెల్లుతుందండి. ఎందుచేతంటే 2016కు పూర్వం అసలు ఈ వ్యాపారమే లేదు. ఎర్రచందనం వెంచర్లేసి అమ్మే విధానమే 2016లో మన కంపెనీ పెట్టిందండి. 2016 తర్వాత చాలా కంపెనీలు రావడం జరిగింది. ఆ చాలా కంపెనీలు, ఏ కంపెనీలు కూడా ఈ రకమైన పెంపకం కానీ, 50 వెంచర్లు దాటి వేసి అమ్మటం కానీ, ఇటువంటి మెయింటెనెన్స్ కానీ ఏ కంపెనీ కూడా చేయలేకపోతుందండి. అసాధ్యమైనటువంటి పని మన కంపెనీ సుసాధ్యం చేస్తుందండి. చూడండి ఈ గ్రోత్ ఎంత ఉందో. ఇది ఒక అనుభవం ఉన్న మేనేజ్మెంట్ వల్లే సాధ్యపడిందండి. ఇది 8 సంవత్సరాల వయసు పూర్తి కావస్తున్న మా మొక్క అండి. ఇంకొక 4-5 సంవత్సరాల్లో అంటే 2029, 2030లో కంపెనీ ఏమైతే చెప్పిందో ఆ ఆదాయం తీసుకోబోతుందండి. కాబట్టి my dear leaders are Sai ప్రాపర్టీస్లో invest చేసే విలువైనటువంటి కస్టమర్స్ లారా, సాయి ప్రాపర్టీస్ గురించి పూర్తిగా తెలుసుకోండి. అవగాహన లేని వాళ్ళ మాటలో, అసూయతో ఉన్న వాళ్ళ మాటలో నమ్మి మీ వారసులకి అద్భుతమైనటువంటి ఆదాయాన్ని ఇచ్చేటువంటి రెడ్ శాండిల్ ఫామ్ ల్యాండ్లో ఇన్వెస్ట్మెంట్ చేయటం మాత్రం ఆలస్యం చేయకండి. అనుమానాలు ఉండడం సహజం, మీరు నివృత్తి చేసుకోండి. మా మార్కెటింగ్ కస్టమర్స్ మీకు అందుబాటులోనే ఉన్నారు. వాళ్ళని కూర్చోబెట్టి అన్ని విషయాలు లోతుగా తెలుసుకుని సైట్ ట్రిప్కి రావటం, సైట్ ట్రిప్కి వచ్చి విషయాలన్నీ తెలుసుకోవటం మీరు ఆలస్యం చేయకండి. ఒక్కసారి మీరు సైట్ విజిట్కి వచ్చారంటే మీ ఆలోచనలు మారటం, మీ అనుమానాలు తీరటం రెండూ జరుగుతుంది. ఒక్క ఎకరం పొలం కనుక మీరు ఇక్కడ కొన్నారంటే మీ ఊళ్ళో 100 ఎకరాల పొలంతో సమానం అండి. ఇంకా అదృష్టం ఏంటంటే సొసైటీ ద్వారా మనం ఈఎంఐ సౌకర్యం కూడా ఇస్తున్నామండి. పొలం కొనుక్కోవడానికి, పొలం కొనుక్కున్న తర్వాత సొసైటీలోని బ్యాంకుల్లోని పెట్టి land development, land crop development ఇచ్చే సొసైటీ లోన్స్, బ్యాంక్ లోన్స్ ఉన్నాయి. కానీ పొలం కొనుక్కోవడానికి లోన్ ఇచ్చే సొసైటీ ఇంత మటుకు భారతదేశంలో లేదు. కాకపోతే మీరు గూగుల్ చేసుకోండి. మొట్టమొదటిసారిగా పొలం కొనుక్కోవడానికి లోన్ ఇచ్చే సిస్టమ్, అది కూడా ఆర్బీఐ నామ్స్ తోటి 12% ఇంట్రెస్ట్ తోటి మనం లోన్ ఇస్తున్నాం. మీకు ఎటువంటి షూరిటీ లేకుండా, మీకు IT returns ఉన్నా పర్వాలేదు, లేకపోయినా పర్వాలేదు, మీ సిబిల్ స్కోర్ మీకు సపోర్ట్ చేయకపోయినా పర్లేదు, ఇద్దరు గవర్నమెంట్ గ్యారంటీ ఆఫీసర్ల సంతకాలు లేకపోయినా పర్వాలేదు, మీ ఇంట్లోనే వాళ్ళ గ్యారంటీ సంతకాలు పెట్టి మీరు మా ద్వారా 12% లోన్కి తీసుకోవచ్చు. ఇది రూపాయి వడ్డీ. ఇంకా చెప్పాలంటే మీకు 4 సంవత్సరాలు 10 ఇయర్ అంటే 48 నెలల్లో కనుక మీరు పూర్తి వాయిదాలు కట్టేస్తే కనుక, ఒక వాయిదా కూడా ఇన్ టైంలో బకాయి లేకుండా కడితే కనుక మేము రూపాయి వడ్డీ అన్నదే మీరు లాస్ట్లో లెక్కేసుకుంటే 57 పైసల నుంచి 58 పైసలే పడుతుందండి వడ్డీ. మేము 58 పైసలని మార్కెటింగ్ చేయకూడదు, కానీ ఆర్బీఐ నామ్స్ ప్రకారం అది కుదరదు కాబట్టి మేము 12% అని చెబుతున్నా కూడా అది మీకు 58 పైసలే వడ్డీ పడుతుందండి. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు అందరూ వినియోగించుకుని ఒక అద్భుతమైన ఆస్తిని మీరు కొని మీ కుటుంబానికి ఇచ్చి మీరు చిరకాలం ఒక 20 తరాల నుంచి 50 తరాల వరకు మీరు వంశంలో భౌతికంగా లేనప్పటికీ కూడా చిరకాలంగా మీరు అందరూ మీ వంశంలో చిరస్థాయిగా చిరంజీవులుగా ఉంటారండి. ఇది నిజం. ఉంటానండి. నమస్తే.